హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే తెలంగాణ టెట్ మరియు డిఎస్సికి ఉపయోగపడే 6th class Telugu పాఠం ప్రక్రియలు ఇతివృత్తం. తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ వచ్చే టాపిక్ ఫ్రెండ్స్. ఎక్కడ మిస్ చేయకుండా ప్రతి వీడియో అంటే 3rd నుంచి నేను 10th వరకు అయితే ఈ పాఠం ప్రక్రియలు ఇతివృత్తం అయితే చేస్తాను మీకోసం. సో ఎక్కడ మిస్ చేసుకోకుండా ప్రతి వీడియో చూసి మీరు వీలైతే నోట్బుక్లో రాసుకొని అవి చదువుకొని వెళ్ళండి. ఈజీగా స్కోర్ చేసేవి ఇవి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. పాఠం పేరు ఇతివృత్తం ప్రక్రియ. కవి లేదా రచయిత గురించి అయితే ఇక్కడ నేను కోర్సు కలిపి చెప్పట్లేదు. మీకు 6th class సంబంధించిన కవి పరిచయాలు కోర్సు అయితే చెప్పాలనుకుంటున్నాను. సో వాటిలో అయితే మీకు రచనలు, వారి యొక్క బిరుదులు అన్నీ కలిపి అయితే కోర్సు చూద్దాం. ఇక్కడైతే ఓన్లీ పాఠం పేరు ప్రక్రియ ఇతివృత్తం చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ లెసన్ అభినందన. ఇతివృత్తం దేశభక్తి లేదా శ్రమ గౌరవం, ప్రక్రియ గేయం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే దేశభక్తుల యొక్క శ్రమను గౌరవించి గేయాలతో అభినందించాలి. దేశభక్తుల యొక్క శ్రమను గౌరవించి అంటే దేశభక్తి లేదా శ్రమ గౌరవం, గేయాలతో అభినందించాలి. గేయాలతో అంటే పాటలతో అభినందించాలి. గేయం అంటే ప్రక్రియ. ఇక్కడ అభినందించాలంటే అభినందన లెసన్ నేము. నెక్స్ట్ స్నేహబంధం నైతిక విలువలు కథ. స్నేహబంధం గురించి కథలు వింటే సరిపోదు, నైతిక విలువలు పాటించాలి. స్నేహబంధం గురించి కథలు వింటే సరిపోదు, నైతిక విలువలు పాటించాలి. వివరించక్కర్లేదు, కొన్నిటికి మాత్రం వివరిస్తాను. ఇక్కడ మరొక కోట్ చూసుకున్నట్లయితే స్నేహబంధంలో నైతికలు ఉండాలి కదా, స్నేహబంధంలో నైతిక విలువలు ఉండాలి కదా. కథ అంటే కథ అనేది ప్రక్రియ. మిగతా రెండు కూడా సేమ్ యాజ్ ఇట్గా తీసుకున్నాను. నెక్స్ట్ వర్షం ప్రకృతి చిత్రం ఇతివృత్తం, ప్రక్రియ ఖండకావ్యం. నేను ఎలా గుర్తుపెట్టుకుంటా అంటే ప్రకృతిలో వర్షం పడకూడదని ఖండించావా కావ్య? ప్రకృతిలో వర్షం పడకూడదని, ప్రకృతిలో అంటే ప్రకృతి చిత్రం. వర్షం పడకూడదని, వర్షం పడకూడదని అంటే వర్షం లెసన్ నేము. ఖండించావా కావ్య, ఖండించావా కావ్య అంటే ఖండకావ్యం. నెక్స్ట్ ఫోర్త్ వన్ లేఖ. ఇతివృత్తం చరిత్ర సంస్కృతి, లేఖ లేదా యాత్రా రచన. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రేఖ శృతి యాత్ర చేశారంటే చరిత్ర సృష్టించినట్టే. రేఖ, లేఖకి నేను రేఖ అని చెప్పాను కదా, సో అందుకే ఇక్కడ లేఖ అని రేఖ అని తీసుకున్నాను. రేఖ అంటే లెసన్ నేము లేఖ. నెక్స్ట్ చరిత్ర సృష్టించినట్టే. నెక్స్ట్ శృతి, సంస్కృతిలో శృతి అని తీసుకుంటానని ముందు నుంచి చెప్తున్నాను. సో శృతి అంటే ఇక్కడ సంస్కృతి. యాత్ర చేశారంటే, యాత్ర చేశారంటే యాత్రా రచన అనేది ప్రక్రియ. లేఖ కూడా దీనికి ప్రక్రియ వస్తుంది కాబట్టి ఈ రెండిట్లు కలిపి రేఖ అనే పదం తీసుకున్నాను. చరిత్ర సృష్టించినంటే, చరిత్ర సృష్టించినట్టు అంటే చరిత్ర, చరిత్ర సంస్కృతి అనేది ఇతివృత్తం. నెక్స్ట్ శతక సుధ, శతక కవులు, నైతిక విలువలు, శతకం. దీన్ని అసలు గుర్తుపెట్టుకోని అవసరం లేదు, ఎందుకంటే మీకు పద్యాలు, నీతి పరిమళాలు, నీతి పద్యాలు ఇవన్నీ వచ్చినప్పుడు వాటి యొక్క ఇతివృత్తం ఏమవుతుంది, నైతిక విలువలు అవుతుంది. ఇక్కడ శతక సుధ, ఇక్కడ ప్రక్రియ పద్యాలు రావట్లేదు చూసారా, అన్నిట్లో చూడండి శతక సుధ, శతక కవులు, శతకం. సో దీన్ని ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ పోతన బాల్యం, డాక్టర్ వానమామలై వరదాచార్యులు, పిల్లల ఆసక్తులు, కావ్యం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఇక్కడ కవినేమ్తో కలిపి మీకు కోడైతే పెట్టాను చూడండి. కావ్య, పిల్లల ఆసక్తులు చూస్తుంటే వాన పడకుండానే పోతానా? కావ్య అంటే కావ్యం ప్రక్రియ. పిల్లల ఆసక్తులు చూస్తుంటే అంటే పిల్లల ఇంట్రెస్ట్ చూస్తుంటే, పిల్లల ఆసక్తులు అనేది ఇతివృత్తం. చూస్తుంటే వాన పడకుండానే పోతానా? వాన అంటే డాక్టర్ వానమామలై వరదాచార్యులు, పోతానా అంటే పోతన బాల్యం లెసన్ నేము. నెక్స్ట్ ఉడత సాయం, గోన బుద్ధారెడ్డి, సహకారం ద్విపద. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సహకారం చేసిన ఉడతను రెండుసార్లు గోన్లో వేస్తావా, బుద్ధుందా? సహకారం చేసిన అంటే సహకారం ఇతివృత్తం. ఉడతను అంటే ఉడత సాయం లెసన్ నేము. రెండు సార్లు అంటే ద్వి అంటే ఏంటి, రెండు సార్లు, రెండు కదా, సో ద్విపద, రెండు సార్లు అంటే ద్విపద అనేది మీకు ప్రక్రియ గుర్తుకొచ్చేయాలి. రెండు సార్లు గోన్లో వేస్తావా, బుద్ధుందా? గోన్లో అంటే గోన, బుద్ధుందా అంటే బుద్ధారెడ్డి. ఇక్కడ కూడా కవినేయం కలిపి తీసుకున్నాను, గోన బుద్ధారెడ్డి. నెక్స్ట్ ఎయిత్ వన్ చూసుకున్నట్లయితే చెరువు, ఇతివృత్తం సంస్కృతి లేదా పర్యావరణం, ప్రక్రియ స్వాగతం. ఆవరణంలో ఉన్న చెరువుకు శృతిని స్వాగతం పలికాను. ఆవరణంలో ఉన్న చెరువు దగ్గరకు శృతిని స్వాగతం పలికాను అంటే రమ్మన్నాను, స్వాగతం చెప్పాను. ఆవరణంలో అంటే పర్యావరణము. నెక్స్ట్ చెరువు దగ్గరకు అంటే చెరువు లెసన్ నేము. శృతి అంటే సంస్కృతి లేదా పర్యావరణం అనేది ఇక్కడ ఇతివృత్తం కాబట్టి ఆవరణం అనేసరికి పర్యావరణం ఇతివృత్తం అవుతుంది. శృతిని స్వాగతించారంటే శృతి అంటే సంస్కృతి, స్వాగతించాను అంటే స్వాగతం ప్రక్రియ. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చేమల బారు, పాట్లపల్లి రామారావు, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ వచన కవిత. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే చేమల బారుని చూస్తే వచన కవితలు రాసిన రామారావు వ్యక్తి కూడా వికాసం పొందుతాడు. చీమల బారును చూస్తే అంటే వాటి యొక్క క్రమం చూస్తే లైను చీమల బారు అనేది లెసన్ నేము. చూస్తే వచన కవితలు రాసిన రామారావు కూడా, వచన కవిత అనేది ప్రక్రియ. రామారావు కూడా అంటే పాట్లపల్లి పొట్లపల్లి రామారావు. నెక్స్ట్ ఆ వ్యక్తి కూడా, రామారావు వ్యక్తి కూడా వికాసం పొందుతాడు. వ్యక్తి కూడా వికాసం అంటే వ్యక్తిత్వ వికాసం ఇతివృత్తం. నెక్స్ట్ బాలనాగమ్మ సాహసం జానపద కథ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే జానపద కథల్లో బాలనాగమ్మ సాహసం గురించి రాశారు. జానపద కథలో అంటే జానపద కథ ప్రక్రియ. బాలనాగమ్మ సాహసం గురించి, బాలనాగమ్మ లెసను సాహసం గురించి అంటే సాహసం అనేది ఇతివృత్తం, సాహసం గురించి రాశారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పల్లెటూరి పిల్లగాడ సుద్దాల హనుమంతుడు, మానవీయ విలువలు, బాలకార్మికులు, ప్రక్రియ పాట. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే బాలకార్మికులు సైతం మానవ విలువల గురించి పాటలు పాడుతున్నారు. ఈ పల్లెటూరు పిల్లగాడు సుధాకు మాత్రం తెలియదు. బాలకార్మికులు సైతం అంటే బాలకార్మికులు మానవ విలువల గురించి, మానవ విలువలు అనేది ఇతివృత్తం. పాటలు పాడుతున్నారు కానీ పాటలు అంటే పాట అనేది ప్రక్రియ. ఈ పల్లెటూరు పిల్లగాడు సుధాకు మాత్రం తెలియదు. పల్లెటూరు పిల్లగాడ అనేది లెసన్ నేమ్. సుధాకు అంటే Suddala Hanumanthu. Next last one కాపాడుకుందాం పర్యావరణం ఇతివృత్తం, ప్రక్రియ ఏమో సంభాషణ. సంభాషణలు వద్దు, మన పర్యావరణం మనమే కాపాడుకుందాం అంటే మాటలు వద్దు అన్న లెక్కలో అనమాట ఇది. సంభాషణలు వద్దు, సంభాషణ అనేది ప్రక్రియ. మన పర్యావరణం మనమే కాపాడుకుందాం. మన పర్యావరణం అంటే పర్యావరణం అనేది ఇతివృత్తం, మనమే కాపాడుకుందాం అంటే కాపాడుకుందాం అనేది లెసన్ నేము. ఇది టీచర్స్ 6th class సంబంధించిన ప్రక్రియలు ఇతివృత్తం. మీరు వీడియో 2-3 టైమ్స్ చూసినట్లయితే బాగా గుర్తుంటుంది. మీకు దగ్గర టైం లేనప్పుడు వీడియో వన్ టైం చూసేసి నోట్బుక్లో రాసుకోండి. అదే 2 టైమ్స్ ప్రాక్టీస్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కావాలంటే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.